రైతుల సమస్యలు పరిష్కరిస్తామని వర్గల్ తహసీల్దార్ బాలరాజు భూ నిర్వాసితులు నిర్వహిస్తున్న ఆందోళన శిబిరం వద్దకు తన సిబ్బందితో వచ్చి రైతుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సమస్యలను లిఖితపూర్వకంగా రాసి ఇస్తే వాటిని పై అధికారులకు నివేదికలు పంపి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. రైతులు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని, మీ న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
నేను రాసి ఇస్తాం సార్. ఇస్తాం, ఎందుకంటే వీళ్ళకి ఇండియన్ డిమాండ్ కూడా రాస్తాం. అంటే ఆ రోజు ఇక మొత్తం మీద ఈ మీరు తీసుకోకపోతే కొంతమంది పోయి తీసుకున్నట్లా అసలే రావు. కేసీఆర్ అంటే ఏంటో మనకు తెలుసు, దొరలాగానే ప్రవర్తించాడు. మొత్తం మీద ఎన్నడో ఒకనాడు మా భూమిలో చూసినటువంటి సినిమాలు చూసినాం, కానీ ఇక్కడ వచ్చి కూడా గుంజుకున్న సందర్భాలు కూడా మాకు కనబడ్డాయి సార్. తర్వాత ఇంకొకటి, మాకు ప్లాట్స్ అలాట్ చేసారు. ఆ ప్లాట్స్ అనేది చేసారు కానీ దాని డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు. ఈవెన్ ఇప్పటి వరకు కూడా మీరు వెళ్ళి చూడండి, నంబర్స్ వేయలేదు. నాకు టూ ఫార్టీ సిక్స్ నెంబర్ వచ్చింది. వాడికి పోయి నేను ఎక్కడ నా ఏ ప్లాట్ అనుకోవాలి, అది ఆ ప్లాట్ మాకు లేదు. తర్వాత నేను సపోజ్ నేనంటే ఎగ్జాంపుల్ చెప్పుకుంటున్నా, మా నాన్నకు ఒక ఐదుగురం కొడుకులో ఉన్నాం. మా నాన్న పేరు మీదనే ల్యాండ్ ఉంటుంది, ఓ ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్నాయి. ఆయనకు ఒకటి.